విజయవాడ జీజీహెచ్లో వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆకస్మిక తనిఖీలు చేశారు. ఓపీ కౌంటర్లను పరిశీలించారు. రోగుల్ని అడిగి సమాచారం తెలుసుకున్నారు. ఔషధాలు అందుబాటులో ఉన్నాయా లేవా అని ఆరా తీశారు. స్ట్రెచర్లు, వీల్ చైర్లపై రోగులను తీసుకెళ్లే సిబ్బంది కొరత ఉందని త్వరలోనే నియామకాలు చేపడతామన్నారు. సమాచారం ఇవ్వకుండా సెలవుపై వెళ్లిన ఆసుపత్రి సిబ్బందికి షోకాజ్ నోటీసులు ఇవ్వాలని మంత్రి ఆదేశించారు. పేదలకు వైద్య సేవలను మరింత చేరువ చేసేందుకు చర్యలు చేపడుతున్నామంటున్న మంత్రి సత్యకుమార్తో మా ప్రతినిధి ముఖాముఖి.
విజయవాడ జీజీహెచ్లో పరిస్థితులపై ఆరా తీసేందుకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. గేటు దగ్గర నుంచి లోపల శస్త్రచికిత్సలు చేస్తున్నంత వరకు అందరినీ పర్యవేక్షించడం, పరిశీలించడం, అదే కాకుండా వాళ్ళని అడిగి ప్రశ్నలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అసలు ఏమని చెప్పారు, ప్రస్తుత పరిస్థితి జీజీహెచ్లో ఎలా ఉంది మనతో తెలిపేందుకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. పరిస్థితులు ఎట్లా ఉన్నాయని మీరు పరిశీలించారు?
వాస్తవానికి చెప్పాలంటే మీడియాలో ఉన్నంత అధ్వానం వచ్చినంత అధ్వానంగా లేదు. నేను కూడా ఏదో ఊహించుకొని వచ్చాను. అయితే ఆకస్మిక తనిఖీ అయినప్పటికి కూడా ముందు నేను చూసింది పరిశుభ్రత, పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నాయి. రెండవది నేను చూసింది ఓపీ సర్వీసులు. ఇటీవల మేము 30 సూత్రాల ప్రణాళిక తీసుకొచ్చి 30 నిమిషాల్లోనే ఓపీ సర్వీసులు చేయాలి, అదే రోజు పరీక్షలు నిర్వహించాలా, నిర్వహించిన తర్వాత అదే డాక్టరు మధ్యాహ్నం మళ్ళీ పరీక్ష రిజల్ట్స్ వచ్చిన తర్వాత అదే పేషెంట్ని చూడాలి అనేది పెట్టాం. ఆ విధంగానే చాలామంది పేషెంట్లను ఓపీ ఉన్న పేషెంట్ని అడిగాను, ఎంతసేపట్లో మీకు టోకెన్ జనరేట్ అవుతుంది, 5 నుంచి 10 నిమిషాలు, 15 నిమిషాలు చూశాను జనరేట్ అయిన సమయం. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎంత సమయం పట్టింది, 5 నుంచి 10 నిమిషాలు, లేదా పరీక్షలు నిర్వహించాలంటే 5 నుంచి 10 నిమిషాలు, లేదా మందులు కావాల్సిన వాళ్ళు అంటే కూడా 15 నిమిషాలు, అరగంట. మందుల దగ్గర మాత్రమే కాస్త ఇది కనిపించింది క్యూ. కారణాలు అన్వేషిస్తే ఇంకొంచెం కౌంటర్లు, 2 కౌంటర్లు పెంచాల్సిన అవసరం ఉంది. ఇక భోజనం ఎలా ఉంది చూశాను, నేనే స్వయంగా తిని చూశాను. రుచికరంగా పేషెంట్తో కూడా అడిగాను, మీకు రుచికరంగా అనిపిస్తుందా, ఉంది. పోషక విలువలు ఉన్నాయా, పూర్తిగా ఉన్నాయి. మంచి ఒకరోజు ఇడ్లీ ఇస్తున్నారు, రోజు ఉప్మా ఇస్తున్నారు, ఇటువంటివన్నీ. బర్న్ వార్డ్ కూడా వెళ్ళడం జరిగింది. పేషెంట్లతో కూడా, ఓపీ పేషెంట్లతో ఐపీలతో కూడా అడిగాను. నేను అడుగుతూ ఎలా ఉంది, నవ్వుతూ మాట్లాడుతున్నారు లేదా సిబ్బంది నవ్వుతూ మాట్లాడుతూ తెలియకపోయినా నేను వెళ్ళినప్పుడు ఒక ఆమె నా నెంబర్ తెలియదమ్మా నువ్వే చూసుకో అంటే అది చాలా చాలా ఓపిక్గా అమ్మాయి నర్సింగ్ స్టాఫ్ ప్రతి వ్యక్తి హెల్త్ ప్రొఫైల్ ఇవ్వాలనుకుంటున్నప్పుడు ఈ ప్రతివన్నీ జనరేట్ చేయాల్సింది. ఈ హాస్పిటల్లో జనరేట్ ఓపిక్గా చేసి ఆమె తెలియకపోతే మళ్ళీ చేస్తే ఆమె కూడా సంతృప్తికరంగా వచ్చిన ప్రతిసారి ఈ రకంగా చూస్తారు. మందులు కూడా నాకు గతంలో ఎక్కువసేపు పట్టేది, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని. నాకు ప్రధానంగా కనిపించిన కొరత ఏంటంటే ఈ స్ట్రెచ్చర్లు, ట్రాలీలు తీసుకెళ్ళడానికి నేను ఇవే ఎక్కువ చూస్తుంటా కూడా మీడియాలో కూడా, దానికి సిబ్బంది కొరత ఉంది. ఇప్పుడు ఇటీవల మేము సమీక్షలు నిర్వహిస్తూ అనే నియామకాలు చేపడుతున్నాం. మీరు ఫార్మసిస్టులకు కానీ లేదా పారామెడిక్స్కి కానీ లేదా ల్యాబ్ టెక్నీషియన్స్కి ఎఫ్ఎన్ఓలు ఎంఎల్ఓలు కూడా చేస్తున్నాం. కానీ అయినప్పటికీ కూడా ఈ స్ట్రెచర్లు, ఈ వీల్ చైర్లు తీసుకెళ్ళే ఎఫ్ఎన్ఓలు ఎంఎన్ఓలు అంటారు వాళ్ళని. ఇక్కడ 300 అవసరమైతే విజయవాడ జీజీహెచ్లో 138 మంది ఉన్నారు. దాంట్లో కొంతమంది సెలవులో ఉన్నారు, కొంతమంది అనాథరైజ్డ్ ఆబ్సెంట్ ఉన్నారు. అనాథరైజ్డ్ ఆబ్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. వాస్తవంగా పరిస్థితులు పెరిగినాయి, అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయని కూడా నేను చెప్పట్లే, ఇంకా చాలా చేయాల్సి ఉన్నాయి. అయితే డాక్టర్లు, ప్రతి ఒక్క డాక్టర్, ప్రధానంగా డాక్టర్లు ఉండట్లేదు, ఓపీకి సమయానికి రావట్లేదు అని నేను ఇవాళ చూశాను. అన్ని చోట్ల ఉన్నారు, అన్ని చోట్ల ఓపీలు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, అసోసియేట్ ప్రొఫెసర్లు అందరూ ఉన్నారు, డాక్టర్లు ఓపీగా చూస్తూ ఉన్నారు. తర్వాత వీళ్ళే పేషెంట్ని మళ్ళీ మధ్యాహ్నం కూడా చూస్తున్నారు. సేవలు మెరుగయ్యాయి. ఆ సంతృప్తి ప్రజల్లో, ఆ ఫీడ్బ్యాక్ కూడా ప్రజల నుంచి మాకు వస్తూ ఉంది.
జీవీఎస్కి ప్రత్యేక వార్డులు కూడా ప్రధానంగా ఈ బోధనాసుపత్రులు లాంటి దాంట్లో ఏర్పాటు చేశానంటున్నారు.
అటువంటి తీవ్ర పరిస్థితులు లేవు, ఆందోళనకర పరిస్థితులు కోవిడ్తో పోల్చడానికి లేదు.
దానికి సంబంధించి
ఇది గత దశాబ్దాలుగా ఉంది, సంవత్సరాలుగా, శతాబ్దాలుగా ఉంది. వాస్తవాన్ని చెప్పాలంటే ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా 320 వచ్చాయి. అయితే ఈ పూణే సంఘటన నేపథ్యంలో కాస్త దీని మీద అటెన్షన్, మీడియా అటెన్షన్ పెరిగింది పబ్లిక్లో కూడా. అందుకనే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. స్పెషల్ వార్డులు పెట్టి పెట్ట అంత అవసరం కూడా, ఎందుకంటే ఇది అంటువ్యాధి కాదు, ప్రత్యేకంగా పరిగణించాల్సిన అవసరం లేదు.
ప్రధానంగా కొన్ని ఈ ఎంఆర్ఐ స్కాన్కి బాగా టైం పడుతుంది అనేటువంటిది ఒకటి ఉంది. రెండోది ఐసీయూ లాంటి చోట్ల కూడా సడన్గా కరెంటు పోవటం, ఏసీ లాగిపోవటం, ఇవన్నీ తరచుగా సమస్యలు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి శాశ్వత ప్రాతిపదికన ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం?
పవర్ కట్ ఉంటే పవర్ కట్ ఉండొచ్చు, కానీ మాకు స్టాండ్ బైగా జనరేటర్స్ ఉంటున్నాయి. అయితే అవి ఉంటాయి. ఏసీ రిపేర్లు, యాన్యువల్ మెయింటెనెన్స్లు ఇచ్చి ఉన్నాం, ఇవన్నీ వస్తూ ఉంటాయి. సడన్గా ఇంట్లో అయినా ఎక్కడైనా జరుగుతాయి. జరిగినప్పుడు వెంటనే వాటిని మెయింటెనెన్స్ ఏఎంసీలో ఉన్నాయి కాబట్టి ఎప్పటికెప్పుడు ఆ ఇబ్బందులు లేకుండా చూసుకుంటే, ఇంకా అయినప్పటికీ కూడా ఏదైనా కొరతలు ఉంటే ఖచ్చితంగా.
ఇది వైద్య ఆరోగ్య శాఖ మంత్రి చెప్తుంది. కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ETV news, విజయవాడ.